హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బగారా అన్నం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. వేడి వేడి అన్నం డైరెక్ట్గా తినేస్తా, అంత ఇష్టం నాకు. అలాంటి బగారా రైస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బగారాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక రైస్ బౌల్ పెట్టేసుకొని దానిలోకి నెయ్యి వేసుకోవాలి. 2 to 3 table spoon నెయ్యి. ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ వేసుకోవచ్చు. ఇది కాస్త వేడయ్యాక ఇందులోకి మసాలా స్పైసెస్ అన్నీ వేసి ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ. మీ దగ్గర పచ్చి బఠానీ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవచ్చు. నేనైతే మెయిన్గా ఇవైతే కంపల్సరిగా వేస్తాను. వీటన్నింటినీ లో ఫ్లేమ్లోనే కాస్త మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకే కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి కలుపుకున్నాక ఒక టమాటోని చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. దీని మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని 30 సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ రేషియో వచ్చేసి 1:1:2. 1 కప్ రైస్ అయితే 2 కప్స్ వాటర్. అలా వాటర్ వేసుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ ఉప్పు అనేది 3 కప్స్ రైస్కి 1.5 టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీనిపైన క్యాప్ పెట్టేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి ముందుగా కడిగి నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ తోటే బగారా చేస్తున్నా. మీరు ఇదే ప్లేస్లో బాస్మతి రైస్ కూడా చేసి చేయొచ్చు, సేమ్ ప్రాసెస్. రైస్ వేసాక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని 2 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి క్యాప్తో కవర్ చేసి దమ్ చేసేయాలి. ఇలా గరిటెతో పెట్టి చూస్తే మనకి అడుగు గట్టిగా తగిలిందంటే రైస్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసామంటే బగారా రైస్ రెడీ. చూసారు కదా, చాలా సింపుల్గా బగారా అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు ఇలా. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.